ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా రాజీవ్ గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే మట్టా రాగమయి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో భారతదేశ మాజీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత దివంగత రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే మట్టా రాగమయి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి మాట్లాడుతూ రాజీవ్ గాంధీ భారతదేశ యువ ప్రధానమంత్రిగా ఆధునిక భారత నిర్మాణానికి పునాది వేశారన్నారు. సమాచారం సాంకేతిక రంగంలో నూతన మార్పులు తీసుకొచ్చి విద్యార్థులకు, యువతలకు కొత్త అవకాశాలు అందించారన్నారు. ఆయన కలలే నేటి డిజిటల్ భారతానికి బలమైన పునాదిగా మారాయన్నారు. గ్రామీణ ప్రాంత అభివృద్ధికి, పేదల సంక్షేమానికి ఆయన చేసిన సేవలు మరువలేనివని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ జోహార్. జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ. రాజీవుని జీవితం, రాజీవుని జీవితం, రాజీవుని జీవితం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి మట్టా రాగమయి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మట్టా రాగమయి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మట్టా దయానంద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం. రాజీవుడి జీవితం, రాజీవుడి జీవితం. జై కాంగ్రెస్.
జై గాంధీ. ఒక్కసారి ఆఖరి కాలండి. జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
మేడం.
రావాలి కదమ్మా, మనం చేసేదే ఉంటుంది, మన చేతుల్లో ఉంటుంది.